హలో అండి, welcome to my channel. ఈరోజు మనం లో క్యాలరీస్తో స్టమక్ ఫిల్ అయిపోయి ఒక summer special musk melon juice అయితే చేసుకుందాము. దీనికోసం మనం ముందుగా మస్క్ మెలూన్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని కొంచెం సన్నగా కట్ చేసుకొని మనం లోపల ఉండే సీడ్స్, తొక్కు మొత్తం తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. ఈ మస్క్ మెలూన్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, సోడియం ఎక్కువగా ఉంటుంది, అలాగే వాటర్ కంటెంట్ కూడా బాగానే ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మన బాడీకి చలువ చేస్తుందండి సమ్మర్లో. నేనైతే ఇంత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిల్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. 3/4 గ్లాస్ వరకు మిల్క్ యాడ్ చేసుకుందాము, కాచి చల్లార్చిన మిల్క్. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని 3 గ్లాసెస్ తీసుకొని కొంచెం వెల్తీగా వచ్చే వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మనకు దీనికి ఎక్స్ట్రా టేస్ట్ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మస్క్ మెలూన్ ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. నేను ఇక్కడ డేట్స్, కాజు, మెలూన్ సీడ్స్ వేసుకున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చు, లేదంటే 2 ఐస్ క్యూబ్స్ వేసుకుని అయినా తీసుకోవచ్చు. చాలా చల్లగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.